శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. పాషండద్రుమషండదావదహనశ్చార్వాకశైలాశనిః బౌద్ధధ్వాంతనివాసవాసరపతిర్జైనేభకంఠీరవః మాయావాదిభుజంగభంగగరుడస్త్రైవిద్యచూడామణిః శ్రీరంగేశ జయధ్వజో విజయతే రామానుజోయం మునిః. శ్రీవిష్ణుచిత్తకులనందనకల్పవల్లీం శ్రీరంగరాజహరిచందనయోగదృశ్యాం సాక్షాత్ క్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్యశరణశరణం ప్రపద్యే. నేటి పాసురము సిత్తుం సిరుహాళే వందున్నై చేవిత్తు ఉన్ పొత్తామరయడియే పోత్తుం పొరుள் కేళాయ్ పెత్తుం మేత్తుణ్ణుం కులత్తిల్ పిరందు నీ కుత్తేవళ్ ఎంగళై కొల్లామల్ పోహాదు ఇత్తై పరెహొల్వానన్రుగాన్ గోవింద ఎత్తేక్కుం ఏరేర్ పిరవిక్కుం ఉందన్నోడుత్తేమే యావోం ఉనక్కే నామార్చేవోం మత్తనంగామంగళ్ మాట్రు ఏలోరెంపావాయ్. నేటి పాసురం గోదాదేవి తాను నందవ్రజములోని గోపికగా భావించి చెప్పే చివరి పాసురం. రేపటి పాసురంలో గోదాదేవి తాను విష్ణుచిత్తుడనే భట్టనాథుడు బ్రాహ్మణోత్తముని కుమార్తెగా మనకు రేపటి పాసురాన్ని అనుగ్రహిస్తుంది. భాగవతులైన వైష్ణవులకు రహస్యత్రయములని మూడు ముఖ్యమైన అనుసంధానములు: తిరుమంత్రమైన అష్టాక్షరి మహామంత్రము, ద్వయము, చరమశ్లోకము. అందున ద్వయమంత్రములోని పూర్వభాగమైన భగవచ్చరణ వరణాన్ని నిన్న చెప్పుకున్నాం. స్వామి యొక్క చరణములను ఎన్నుకోవడం, ఎందుకంటే ఆయనే కళంకరహితుడు, కురై ఒండ్రుమిల్లాద గోవింద అనే విషయాన్ని నిన్నటి పాసురంలో గోదాదేవి మనకు అనుగ్రహించింది. మరి నేడు మరొక భాగమైన స్వామికి నిత్య కైంకర్య ప్రార్థన, పరమాత్మ వద్దనే నిత్యము కైంకర్యము కావాలి అనే భావన, అది నేటి పాసురంలో గోదాదేవి అనుగ్రహిస్తుంది మనకు. సిత్తుం సిరుహాలే వందు, సిరుహాలే ప్రాతకాలమునే నీ వద్దకు వచ్చాము. అది సిత్తుం సిరుహాలే మిక్కిలి ప్రాతకాలము. మనకు శాస్త్రము బ్రాహ్మ ముహూర్తేచ ఉత్థాయ, బ్రాహ్మ ముహూర్తమందు నిద్రలేవాలి అని చెప్పింది. మేము ఈ కాలంలోనే భాగవతులను మేల్కొలపి మార్హడి నీరాడినాలని మార్హడి స్నానం ఆచరించి సిత్తుం సిరుహాలే వందు నీ వద్దకు వచ్చాము. ఎందుకొరకు? ఉన్నై సేవిత్తు, నిన్ను సేవించుట కొరకు. ఎందుకండి అన్ని మార్లు గోదాదేవి నిన్ను సేవించుట కొరకు, నిన్ను సేవించుట కొరకు అని చెబుతుంది? ఒక మారు చెబితే స్వామి అనుగ్రహించడా అంటే స్వామికి ఒక మారు చెబితే చాలు. కానీ శేషభూతుడైన జీవుని యొక్క ఉత్సుకత ఆ పరమాత్మ యొక్క పరమపదమును చేరుకోవాలి. దీన్నే ప్రాప్య త్వర, మనకు లభించు ఉత్కృష్టమైన స్థానము కొరకు త్వర అంటారు. ఉన్ పొత్తామరయడియే పొత్తుం పొరులు కేళాయ్. పొన్ తామరై అడియే బంగారు తామరల వంటి పాదములు, అంటే ఒకేసారి శ్రేష్టమైనవి, భోగ్యకరమైనవి. సౌమ్యౌ సదానుభవనేపి నవానుభావ్యౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఎప్పుడు అనుభవిస్తున్నా కొత్తగా అనుభవిస్తున్నాము అనే భావనను కలిగించేవి, శ్రేష్టమైనవి అయిన నీ పాదములను స్తుతి చేస్తున్నాము.
పొరుళ్ కేళాయ్, పొరుళ్ మాకేమి కావాలో ఆ ప్రాప్యము. పరమాత్మను చేరుకోవడానికి జీవుడు పలానా చేయాలి అనే అవసరం లేకున్నా జీవుడు తాను చేసిన పాపములకు ఆ ముక్తి లభించునా అనే సందేహం కలుగుతుంది. భగవంతుడు మన పాపాలను తీనిల్ తూశాగం అన్నట్లు అగ్నిలో పడవేసిన దూది పింజలాగా నశింపచేయగలిగిన తాను చేసే మంగళాశాసనము కైంకర్యం వలన ఎంతో శ్రేష్టమైన ముక్తి లభిస్తుందా అంటే, అందుకే పరమాత్మ యొక్క నిర్హేతుక కృపా విశేషం చేత జీవుడు దేవుని కొరకే అని చేసే కైంకర్య భావనకే ముక్తిని ప్రసాదిస్తాడు. పెత్తుమ్మేత్తుణ్ణుం కులత్తిల్ పిరందు నీ కుత్తేవల్ ఎంగళై కొల్లామల్ పోహాదు. పశువులను మేపి జీవనం సాగించే మా వంశంలో నీవు జన్మించావు అంటే నీకు మేము కుత్తేవల్ అంతరంగ కైంకర్యం చేసుకుని వారము. అందుచేత కొల్లామల్ పోహాదు, మమ్మల్ని నీవు అనుగ్రహింపక తప్పదు. అందుకే పరాశర భట్టర్ వారు నీరాతుంగ స్తనగిరి తటి అనే తనియంలో యబలాత్కృత్య భుంక్తే అంటారు. స్వామి నుండి ఆ భోగ్యమైన మోక్షమును బలవంతంగానైనా పొందగలిగిన సామర్థ్యం కలిగినది. మన జీవులందరి తరపున భగవంతుని మోక్షమీయమని గద్దించున్నది. అందుకే వేదాంత దేశికులు గోదామనన్య శరణ శరణం ప్రపద్యే అంటారు గోదాస్తుతిలో. ఇత్తై పరెహొల్వాన్ అన్రుగాన్ గోవింద, మేము పరకొరకు రాలేదయ్యా. మనకు ఇప్పటి వరకు ముందు పాసురాల్లో శాలపెరుంపరయే, పరై తరుదియాగిల్, ఇరైవానీ తారాయ్ పరయేలోరెంపావై వంటివి కనిపిస్తాయి అని ఎన్నో చోట్ల పర పెద్ద భేరీ వాద్యాన్ని ఇమ్మంటే కృష్ణుడు తాను కుడక్కూత్తు అనే నాట్యానికి వాడే శాలపెరుంపరయే పెద్ద భేరీ వాద్యాన్ని వీడికి ఇచ్చేశారట. గోదాదేవి అందుకే మేము ఆ పర కోసం రాలేదు అని చెబుతుంది. అంటే ప్రాప్యాంతర శ్రద్ధా నివృత్తి, మాకు మోక్షము తప్ప మిగిలినవేవి ప్రాప్యములు కావు, వాటి పట్ల మాకు శ్రద్ధ లేదు అని చెబుతుంది. మరి ఏమి కావాలి వీరికి అంటే ఎత్తేక్కుం ఏడేరు పెరవిక్కుం ఉందన్నోడుత్తేమే యావం, మేము ఎప్పటికీ ఏడేడు జన్మల వరకు నీతోనే ఉంటాము అని చెబుతుంది. శాశ్వతమైన ముక్తిని పొందుతామని చెబుతుంది. ఏమి చేస్తారు వైకుంఠంలో అంటే ఉనక్కే నామార్చేమం, నీకే కైంకర్యం చేసుకుంటాము. అంటే ద్వయమంత్రములోని రెండవ భాగమైన నిత్య కైంకర్య ప్రార్థన ఇక్కడ చేస్తుంది గోదాదేవి. మత్తైనంకామంగళ మాట్రు, ఇతరములైన కోరికలు ఏమైనా ఉంటే మాకు పోగొట్టుము అని చెబుతుంది గోదాదేవి. అదేమిటంటే ముందు పాదంలోనే ఇత్తై పరేహొల్వాన్ మాకు కృష్ణ సంశ్లేషము తప్ప వేరే కోరిక లేదు అని చెప్పింది కదా, ప్రాప్యాంతర శ్రద్ధా నివృత్తి మాకున్నదని మళ్ళీ ఎందుకు మాకేమైనా కోరిక ఉంటే పోగొట్టమని చెబుతుంది అంటే, మనము ఇక్కడ కైంకర్యం చేసినా వైకుంఠమందు కైంకర్యం చేసినా అది పరమాత్మ కొరకే అని చేయాలి. దీన్నే పరార్థ కైంకర్యము అని చెబుతారు. అందుకే న్యాసదశకంలో వేదాంత దేశికులు అహం మద్రక్షణ భరః మద్రక్షణ ఫలం తదా నమమ, నన్ను రక్షించి వైకుంఠమందు నిత్య కైంకర్యమును అనుగ్రహించిన అది నా యొక్క ఆనందము కాదు, ఆ ఆనందము ఫలము కేవలం శ్రీమన్నారాయణునికే అని చెబుతారు.
అంటే ఆ కొద్దిపాటి అహంకారం కూడా మనకు ఉండరాదని గోదాదేవి కృష్ణుని మన తరపున కోరుకుంటుంది. ఈ పాసురాన్ని వ్యాఖ్యానించిన పెరియవాచ్చాన్ పిళ్ళై, అళగియ మనవాళన్ వంటి మహానుభావులు దీనిని కూడా తిరుప్పావై ఆహిరదు ఇప్పాట్టు, ఈ పాసురము తిరుప్పావై యొక్క సారాంశము అని చెప్పారు. దీన్నే ఎల్లే ఇళంకిళి అనే పదిహేనవ పాసురానికి కూడా తెలియజేశారు. ఆ పాసురంలో భాగవతులతో ఏ విధంగా ఉండాలి అని చెబుతుంది గోదాదేవి. మన దోషము లేకున్నా నానేదా నాయుడుగా అనే విధముగా భాగవతులతో వ్యవహరించాలి. మరి ఈ పాసురంలో పరమాత్మతో ఏ విధంగా వ్యవహరించాలి అని చెబుతుంది గోదాదేవి. ఈ పాసురంలో కూడా నిన్నటి వలె గోదాదేవి మనకు ఆరు విధములుగా మనకు అనుగ్రహిస్తుంది. శిత్తమ్ శిరుకాలే వన్దున్నై సేవిత్తు అంటే ప్రాప్య త్వర, ఉన్ పొత్తామరయడియే పొత్తుం పొరులు కేళాయ్ ఉపాయము ఉపేయము మధ్య సందిగ్ధత, పెత్తుం మేయిత్తున్నుం కులత్తిల్ పిరందు నీ కుత్తేవల్ ఎంగళై కొళ్ళామల్ పోగాదు, యాబలాత్కృత్య భుంక్తే అనే గోదాదేవి యొక్క స్వభావము. ఇత్తై పరెహొళ్వాన్ అన్రుగాన్ గోవింద, మా కృష్ణుడు తప్ప వేరు వద్దు అనే ప్రాప్యాంతర శ్రద్ధా నివృత్తి. ఎత్తేక్కుం ఏర్హేర్ పిరవిక్కుం ఉందన్నోడు ఉత్తేమేయావం ఉనక్కే నామాచ్చేవం పరమాత్మ వద్ద నిత్య కైంకర్యము. మత్తనంకామంగళ్ మాత్ అది కూడా పరమాత్మ యొక్క సంతోషం కొరకే అనే ఈ ఆరు విధములైన సారాంశాలను మనకు నేటి పాసురంలో గోదాదేవి అనుగ్రహించింది. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.